Hi friends, welcome to my channel. బాగున్నారా friends? First of all good morning అందరికీ. అలా ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎంత దిగుమతి అయింది మండీలకి అని తెలుసుకున్నాము. 26 మండీలు అయితే ఉన్నాయి. ఎంత సరుకు వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ సరుకు ఎంత దిగుమతి అయిందనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 11వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 26 మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఈ మండీలకంతా సరుకు అయితే అన్ని మండీలకైతే దిగలేదు, కొన్ని మండీల వరకే దిగింది. 13,000 బాక్సులు అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్లో. ఇంకా ధరలు అయితే ఎలా ఉంటాయేమో అనేది వేసి చూడాల్సిందే. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.